వెల్కమ్ టు ఎస్వీఎన్ న్యూస్ ప్రేమ జంటులను బెదిరించి నకిలీ పోలీసుల అరెస్టు వివరాల్లోకి వెళ్తే పెందుత్తి పోలీస్ స్టేషన్ పరిధిలో అడవివరం రోడ్లో పురం వద్ద ప్రేమజంటను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులు శివప్రసాద్ మరో వ్యక్తిని అరెస్టు చేస్తున్నట్లు పెందుత్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ తెలియజేశారు గతంలో ఐదో బెటానియన్లు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసిన శివప్రసాద్ చాలా మంది ప్రేమ జంటలను వేధించి డబ్బులు వసూలు చేశారని అతనిపై పదిహేను కేసులు నమోదై ఉన్నాయని వెల్లడించారు దాంట్లో కంప్లైంట్ విజయనగరం చెందిన వ్యక్తి క్వారంటోక్ లోని జాబ్ మీద విజయనగరం బయలుదేరి ఆడవారం నుంచి మధ్యలో వ్యక్తులు ఏం చేస్తారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వెలికివే ఆమె ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి కేసు పెడతాం మీకు డబ్బులుగా నివద్దు అని చెప్పి గౌరవ ఏం చేశారని డబ్బులు లేవండి వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు ఫోన్ ను ఫోన్ పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకుని పేరులో ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అవుతుంది అప్పుడు ఆరో చేసి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగా ఆయన ఆదేశం మేరకు మా తీసుకుని ఆదేశం వెంటనే దాని మీద కేసు రీజ్ చేయమండి ఆ కేసు రీజ్ తర్వాత కంప్లైంట్తో మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేస్ స్థలం బట్టి ఇది ఇంత ముందు ఎంఓ ఎమో పిర్నెస్ అయ్యిందని చెప్పి మా మేము మా డీసీపీ మేడం మేరీ ప్రశాంత్ మేడం గారు ఏసీపీ గారు డ్యూటీ పే చేస్తారు ఆధ్వర్యంలో పది లక్షల్లో టీమ్స్ ఫామ్ చేస్తాం టీమ్స్ ఫామ్ చేస్తే ఎవరైతే ఇది హ్యాపీ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అవర్పేడ్ ఉంటే వీళ్ళు దర్శన కష్టం అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేస్తుంది డెబిట్ క్రెడిట్ ఏదైనా ఒక అమౌంట్ వెళ్లేటప్పుడు ఒకదే డెబిట్ ఇంకొక క్రియేట్ అవుతుంది సో మేము దీంట్లో ఫస్ట్ ఇనిషియేషన్ భాగంగా డెబిట్ అయినా అకౌంట్ నెంబర్ నుంచి వెళ్దాం డెబిట్ అయిన అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రేట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ తర్వాత టెక్నికల్ గా వెళ్తూ అది ఒక పాత ఏదైనా ఇంకా ఆఫ్లైన్ నెంబర్ వాడు లొకేషన్స్ బేస్ చేసుకుని మేము నిన్న రాత్ర మనకి దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అపెండ్ చేయడం కోసం పట్టుకోవడం జరిగింది సుమారు ఎనిమిది గంటలకు అంటామని అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైరీ చేసిన తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి దాంతో ఒక మొత్తం అతని పేరు ఎక్కువ అతని పేరు ఎసపాక శివప్రసాద్ ఆల్రెడీ ఏపీఎస్పీ లో ఇంత వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని తర్వాత పచ్చల ప్రాంతాల్లో చాలా చేసి ఆ సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసుతో పాటు వేరే కేసులు కలిపి ఆయన మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు వాటిలో కూడా వస్తే రిమాండ్ వెళ్లేదు కానీ తెలియదు అసలు ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరైనా ఎంగేజ్ చేసుకుని దొరుకుతుందని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్ పట్టి ఆన్సాక్షన్ కానీ వాళ్ళు సహాయం చేసుకొని చేస్తారు సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుతున్నారు ఈ స్కానింగ్ అంతా కూడా అందరూ చేస్తున్నాడు అమౌంట్ ఇతను ఇతను కన్ఫ్యూన్స్ ఇతను తెలియకూడదు పోలీసు పట్టకూడదు చేస్తుంటాని అది చేశారు అయితే అతను పట్టుకొని ఇద్దరిని ఒకేసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి పదో తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు జరగడం చేయడం జరిగింది సో ఈ క్రమంలో ఫోన్ పేలు వాళ్ళ యొక్క కాంటాక్షన్ ఇన్ఫర్గేషన్ చేసిన విషయాలు ఏంటంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ అక్కడికి వెళ్ళి ఆ ఆ ఏరియా చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అర్థం చేసి వీళ్ళు లవర్స్ అని చెప్పి వాళ్ళని బయపించి పోలీసు అని చెప్పి డబ్బులు తీసుకుంటాం ఈ క్రమంలో సుమారు వాళ్ళ దగ్గర ఫోన్పే లో అన్ని వెతికే చేయగా ఇరవై వేల రూపాయలు ఉంది ప్రతి ఫోన్ పేలోని ఇరవై రెండు వేలు నాలుగు వేలు మూడు వేలు అలా చేయించుకున్నాం అంటే ప్రతి రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అది చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించుకున్నాం వాళ్ళ నుంచి మనం అఫెన్స్ చేయడానికి వాడిన స్కూటీ ఏదైతే ఉందో అది ఎవరి దగ్గర నుంచి ఎవరు తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా తీసేస్తాం ఏదైతే యూనిఫామ్ ఎందుకు వాడారు అఫెన్స్ కోసం యూనిఫామ్ యూనిఫామ్ కూడా తీసుకేస్తాం వాళ్ళని